ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కచడంట తిలోత్తమ చేతికి మంత్రించిన కుంకుమ ఇవ్వటంతో నేరుగా కుంకుమ తీసుకొని నయని వాళ్ళు పూజ చేస్తున్న వరలక్ష్మి అమ్మవారి దగ్గరికి వస్తూ ఉంటుంది. నయని, ఇదిగో నేను కుంకుమ తీసుకొచ్చాను. విశాల్, ఇదిగో ఈ కుంకుమ తీసుకొని నుదుటన పెట్టు నయనికి అని చెప్తూ ఇస్తాడు. వెంటనే విశాల్ ఏమీ ఆలోచించకుండా ఆ కుంకుమ తీసుకొని నయని నుదుటన పెడతాడు. గజగంట ఇదంతా చాటు నుండి గమనించుకుంటూ ఉంటాడు. విప్పు విశాల్ వర్మ పెట్టు, ఇప్పుడు నువ్వు ఆ కుంకుమని నీ నుదుట పైన పెట్టావనుకో, ఈరోజు నీకు వచ్చే గండాన్ని ఏది కూడా నయని తెలుసుకోలేదు. అప్పుడు నా ప్లాన్ని నేను అమలు చేయబోతున్నాను అని గజకండ చాలా సంతోషపడుతూ ఉంటాడు. నీకు వచ్చే ప్రమాదం ముందుగానే నయనికి తెలియదు కాబట్టి నిన్ను నయని కాపాడుకోలేదు అని గజకండ అనుకుంటూ ఉంటాడు. తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొడదామని నయని ఒక కొబ్బరికాయని చేతిలో తీసుకుని ఉంటుంది. అయితే కొబ్బరికాయ కొట్టబోతూ ఉంటే ఆ కొబ్బరికాయ నేలకేసి విసిరేస్తే నేలకేసి వేసిన పడి పగిలిపోకుండా మెట్లపై నుండి దొర్లుతూ వస్తుంది. అయ్యో అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి కొబ్బరికాయ నేలకేసి కొట్టినా కూడా అలా దొర్లుకుంటూ పోతుంది ఏంటి అని షాక్గా చూస్తూ ఉంటారు. వదిన, అది పోతే పోనివ్వండి, ఇదిగో ఇంకొక కొబ్బరికాయ తీసుకొని కొట్టండి. ఇంకొక కొబ్బరికాయ నయని చేతిలో పెడతారు. అయితే ఆ కొబ్బరికాయ కూడా నేలకేసి కొట్టినా కూడా పగలకుండా అలాగే దొర్లుతూ పోతూ ఉంటుంది. దాంతో మళ్ళీ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. గజకండ పంపిన తేలు ఎవరికి కుడుతున్నది, విశాల్కి ఎటువంటి ప్రమాదం వస్తున్నది, నయని కాపాడుకోగలదా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.